Hello everyone, welcome to our Bharat Kranti channel. ఈ వీడియోలో మనం హిందూ న్యూస్ పేపర్ అనాలిసిస్, ఇవాల్టి న్యూస్ పేపర్ 17 జనవరి 2026 news paper, the Hindu news paper డీటెయిల్డ్గా చూద్దాం. సో నేను ఇక్కడ ఢిల్లీ ఎడిషన్ తీసుకున్నాను. మీరు ఏ ఎడిషన్ తీసుకున్నా more or less same news articles ఉంటాయి మనకి. ఓకే, సో న్యూస్ పేపర్లో ఒక్కొక్క ఆర్టికల్ వైజ్ మనం ఎగ్జామ్కి ఎలా లింక్ చేసుకోవాలి, మీరు చదివేది UPSC civil services exam అయినా సరే, ఏదైనా స్టేట్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ అయినా సరే, తెలంగాణ అయినా సరే, ఆంధ్ర అయినా సరే, గ్రూప్ 1 అయినా గ్రూప్ 2 అయినా, మన ఆర్టికల్స్ని న్యూస్ని ఎలా లింక్ చేసుకోవాలో చూద్దాం మనం. నేను ఇక్కడ మీకు శాంపుల్గా UPSC సిలబస్కి లింక్ చేసి చూపిస్తానండి. బట్ మీరు ఏదైనా సిలబస్కి లింకింగ్ ప్రాసెస్ ఒకటి. ఓకే, మీకు అర్థమవుతుంది, మీరు చూస్తుంటే మీకు అర్థమవుతుంది. నేను UPSC కి ఏదైతే చేస్తానో మీరు అదే సింపుల్గా appsc are TGPSCకి మీరు చేయొచ్చు. ఓకే, ఫస్ట్ ఆర్టికల్ వచ్చేసి మనకి ఇక్కడ స్టార్టప్ ఇండియా ఇనిషియేటివ్ 2016లో గవర్నమెంట్ ఇంట్రడ్యూస్ చేసింది 16 జనవరిన. సో ఈ 16 జనవరికి అది 10th anniversary అనేది ఫినిష్ చేసుకుంది. 10 సంవత్సరాలు అయింది startup India initiative government introduce చేసి. సో ఆ 10 years anniversary సందర్భంగా గవర్నమెంట్ సెలబ్రేషన్ మీద ఒక ఆర్టికల్ వచ్చింది. సో మనం ఈ సిచ్యువేషన్లో అసలు స్టార్టప్ ఇండియా అంటే ఏంటి డిస్కస్ చేసుకోవాలి. అయితే నేను ఇక్కడ మీకు ఎలా డిస్కస్ చేయబోతున్నాను, నేను మీకు డీటెయిల్డ్గా ప్రతి ఆర్టికల్ ఎక్స్ప్లెయిన్ చేయను, మీరు ఎలా చదవాలో చెప్తాను. ఎందుకంటే మనం డీటెయిల్డ్గా ప్రతి ఆర్టికల్ లోపల ఏముంది, దాన్ని ఎలా చదవాలో చెప్తే ఈ వీడియో అనేది కనీసం ఒక 4 గంటలు అవుతుంది. పేపర్ కరెక్ట్గా ప్రాపర్గా చదవాలి అంటే 4 గంటలు 3 గంటలు పడుతుందండి. ఓకే, సో అలా కాకుండా నేను ఈ వీడియోలో ఏం చేయబోతున్నానంటే, మన video length half an hour maximum try చేస్తున్నాం మనం. సో ఈ వీడియోలో ఎలా ఉంటుందంటే మనకి అసలు ఏంటి ఇచ్ న్యూస్ ఏంటి, బ్రీఫ్ సమ్మరీ ఏంటి, ఒక 2-3 లైన్లో చెప్పేస్తాను. చెప్పేశాక దీన్ని ప్రిలిమ్స్కి ఎలా లింక్ చేసుకోవాలి, మెయిన్స్కి ఎలా లింక్ చేసుకోవాలి అనేది చెప్తాను మీకు. ఓకే, సో ఇక్కడ మనకు వచ్చేసరికి స్టార్టప్ ఇండియా స్కీమ్ ఇంట్రడ్యూస్ చేసి 10 years అయింది. సో 16th జనవరిని మనం నేషనల్ స్టార్టప్ డేగా సెలబ్రేట్ చేసుకుంటున్నాం. సో నేషనల్ స్టార్టప్ డే ఎప్పుడంటే 16th January. Okay, startup India scheme అనేది మనకి ఎవరైనా బిజినెస్ స్టార్ట్ చేయాలంటే, ఇండియాలో స్టార్టప్లు స్టార్ట్ చేయాలి అంటే చాలా రెగ్యులేటరీ ఫామ్స్ చాలా ఫిలప్ చేయాలి, చాలా హర్డిల్స్ ఉండేవి, వాళ్ళకి ఫండింగ్ ఉండేది కాదు, ఓకే, పెద్దగా సపోర్ట్ ఉండేది కాదు. ఎవరైతే ఎంటర్ప్రెన్యూర్స్ అంటారో బిజినెస్ స్టార్ట్ చేసే వాళ్ళకి సపోర్ట్ కోసం మనకి గవర్నమెంట్ ఈ ఇనిషియేటివ్ స్టార్ట్ చేసింది. ఇనిషియేటివ్ స్టార్ట్ చేసిన తర్వాత నుంచి ఇప్పటికీ మనకి ఇండియాలో 2 లక్షల స్టార్టప్స్ వచ్చాయి. ఇండియా ప్రపంచంలోనే మూడో పెద్ద స్టార్టప్స్ ఎక్కువగా ఉన్న మూడో పెద్ద దేశం అయింది. ఓకే, సో ఈ స్టార్టప్స్ వల్ల చాలా ఎంప్లాయ్మెంట్ జనరేట్ అవుతుంది మనకి. ఓకే, డిజిటల్ ఎకనామిక్ చాలా బూస్ట్ వస్తుంది. వికసిత్ భారత్ 2047, 2047 కల్లా ఇండియాని అభివృద్ధి చెందిన దేశంగా చేయాలన్న గవర్నమెంట్ విజన్కి ఇది సహాయపడుతుంది. ఓకే, సో ప్రిలిమ్స్లో ఏం ఫోకస్ చేయాలంటే అసలు ఏంటి స్టార్టప్ ఇండియా అంటే ఏంటి, నేషనల్ స్టార్టప్ డే ఎప్పుడు, ఏంటి కీ ట్రెండ్స్ ఏంటి, కీ డేటా ఏంటి, ఏదైతే ఇప్పుడు 2 లక్షల స్టార్టప్లు అనుకున్నాము, ప్రపంచంలో ఇండియా మూడో పెద్ద దేశం అనుకున్నాము, ఇలాంటి డేటా మనం డిస్కస్ చేయాలి. ఓకే, అలాగే మనకి ఈ స్టార్టప్ ఇండియా సక్సెస్ అవ్వడానికి గవర్నమెంట్ కొన్ని రిలేటెడ్ స్కీమ్స్, రిలేటెడ్ ప్లాట్ఫామ్స్ కూడా ఇంట్రడ్యూస్ చేసింది, అవి కూడా మనం చూసుకోవాలి. ఓకే, ఇలాంటి ఆర్టికల్స్ మనం చదివేటప్పుడు ఏవైతే టర్మ్స్ వస్తాయో, యూనికార్న్ అంటే ఏంటి, ఐపీఓ అంటే ఏంటి, deep tech, AI, climate tech అంటే ఏంటి, ఇలాంటి టర్మ్స్ ఏమైనా మనకు అర్థం అంటే ఒకసారి మనం చూసుకోవాలి. ఓకే, సో మెయిన్స్ పరంగా ఈ ఆర్టికల్ని ఎలా చదవాలి? సో Civil services పరంగా సిలబస్ చూస్తే మనకి జిఎస్ పేపర్ 2లో government policies and interventions for development in various sectors అనేసి ఉంది. సో ఇక్కడ మనకి ఎంప్లాయ్మెంట్ జనరేషన్, ఈ విషయంలో ఎంప్లాయ్మెంట్ జనరేట్ చేయడానికి మనకి ఎంటర్ప్రీనర్షిప్ ఈ సెక్టార్లో మనకి గవర్నమెంట్ అనేది ఈ స్టార్టప్ ఇండియా అనే ఒక ఇంటర్వెన్షన్ని తీసుకురావడం జరిగింది. ఓకే, అలాగే ఇష్యూస్ ఏమైనా వచ్చినా ఏమైనా గవర్నమెంట్ ఇంటర్వెన్షన్ నుంచి అది కూడా ఇక్కడే కవర్ అవుతుంది. సో మనకి ఈ స్కీమ్ ఆబ్జెక్టివ్స్ ఏంటి, క్రిటికల్ అనాలిసిస్ చేయాలి మనం. అసలు ఏంటి స్కీమ్, ఇది సక్సెస్ అయిందా లేదా, ఎంత ఎఫెక్టివ్గా ఉంది స్కీమ్, క్రిటికల్ అనాలిసిస్ అనేది మనం చేయాలి స్కీమ్కి మెయిన్స్ పరంగా చూస్తే. ఓకే, అలాగే ఎకనామీకి ఆఫ్కోర్స్ ఎంప్లాయ్మెంట్ అనేది జిఎస్ పేపర్ 3లో ఎంప్లాయ్మెంట్లో డైరెక్ట్గా మెన్షన్ చేసింది ఎంప్లాయ్మెంట్ అనేది ఎకనామీలో. ఓకే, అలాగే ఈ పేపర్ని మనం జిఎస్ పేపర్ 1 కూడా లింక్ చేసుకోవచ్చు ఇండియన్ సొసైటీకి. ఎందుకంటే ఇక్కడ మనకి ఆర్టికల్లో డేటా ఏముందంటే మనకి స్కీమ్ ఇంట్రడ్యూస్ చేసినప్పటి నుంచి 48% స్టార్టప్లకి ఉమెన్ డైరెక్టర్ ఉన్నారు. 48 స్టార్టప్లో ఉమెన్ డైరెక్టర్ అట్లీస్ట్ ఉన్నారు. సో ఇది ఉమెన్కి చాలా బూస్ట్ ఇస్తుంది అనమాట, ఉమెన్ బిజినెస్కి, ఉమెన్ ఎంటర్ప్రినర్షిప్కి, ఉమెన్ ఎంపవర్మెంట్కి. ఓకే, అలాగే ఇది అణగారిన వర్గాలకు కూడా, ఓకే, వల్నరబుల్ సెక్షన్స్ కూడా, అది దళితులు అవ్వచ్చు, ఎస్సీ ఎస్టీ సెక్షన్స్ అవ్వచ్చు, ఓబీసీస్ అవ్వచ్చు, ఇలా వాళ్ళకి కూడా సపోర్ట్ చేస్తూ సోషల్ ఎంపవర్మెంట్కి హెల్ప్ చేస్తుంది. సో మనకి సోషల్ ఎంపవర్మెంట్ అనేది women empowerment, social empowerment GS paper 1లో ఉంది. Okay, UPSC civil service examination CSE యొక్క GS paper 1, GS paper 2, GS paper 3 మనం మాట్లాడుతున్నాం. ఓకే, అలాగే జిఎస్ పేపర్ 3లో మనకి ఇంక్లూజివ్ డెవలప్మెంట్ ఉంది, డెవలప్మెంట్ ఆఫ్ ఆల్ అనమాట, అన్ని సెక్షన్స్. సో ఇలా మీరు ఇది లింక్ చేసుకోవాలి. సో దీని మీద ఒక శాంపుల్గా క్వశ్చన్స్ ఎలా ఫ్రేమ్ చేయొచ్చు రకరకాలుగా అనేది నేను ఇచ్చున్నాను. ఇది మనమైతే డిస్కస్ చేయట్లేదు, మీరు ఏం చేస్తారంటే వీడియో పాస్ చేసి ఈ స్టార్టప్ ఇండియా మీద క్వశ్చన్స్ ఎలా అడగచ్చు అనేది చూసుకుని పర్వాలేదు. Okay, so moving on to next article. Next article వచ్చేసి మనకి ఇక్కడ Supreme Court rejects Justice Verma challenge to formation of house enquiry committee అనేది ఇది ఒక న్యూస్ ఆర్టికల్ అనమాట. సో మనకి ఈ జస్టిస్ యశ్వంత్ వర్మ వచ్చేసేమో మనకి ఢిల్లీ హైకోర్టు జడ్జి ఆయన. కొన్ని నెలల క్రితం ఆయన ఇంట్లో ఒక ఫైర్ యాక్సిడెంట్ అయినప్పుడు యాక్సిడెంట్లుగా చాలా లెక్కలేని నోట్ల కట్టలు మనం పట్టుబడ్డాయి. సో అవి అఫీషియల్గా రిపోర్ట్ చేసింది కాదు, ఇల్లీగల్లీ సంపాదించింది. అవి ఆయనకు సంబంధించిందా కాదా, ఆయన ఇంట్లో ఎందుకున్నాయి నోట్ల కట్టలు అనేది ఒక ఎంక్వైరీ అనేది జరుగుతుంది. సో ఎంక్వైరీ జరిగింది. సో మనకి ఇక్కడ వచ్చేసి జడ్జెస్ ఎంక్వైరీ యాక్ట్ అనేది ఒకటి ఉంది. ఆ యాక్ట్ ప్రకారం ఈ జడ్జి ఏమైనా కరప్షన్ పాల్పడ్డారా, మిస్కండక్ట్ ఏమైనా చేశారా, మన కాన్స్టిట్యూషన్లో ఆర్టికల్ 124, 217 అని ఉంటాయి. సో ఆ కాన్స్టిట్యూషన్ ఆర్టికల్స్లో జడ్జిలు ఏమైనా మిస్కండక్ట్ చేస్తే జడ్జెస్ని ఎలా రిమూవ్ చేయాలన్న ప్రొసీజర్ వచ్చేసి మనకు పార్లమెంట్లో ఉంది. ఓకే, కాన్స్టిట్యూషన్లో ఉంది, పార్లమెంట్ ఎలా రిమూవ్ చేయొచ్చు అని చెప్పేసి. సో దాని ప్రకారం ఎంక్వైరీ అయ్యింది. ఇప్పుడు ఆ ఎంక్వైరీ ప్రకారం లోక్సభలో మనకి డిస్కషన్ అనేది జరుగుతుంది. సో అలా అనమాట మీరు ఆర్టికల్ చదివి చదివి ఇంకా ఈ అంశాలపైన మీరు ఫోకస్ చేయొచ్చు. ఓకే, సో ప్రిలిమ్స్కి వచ్చేసేమో మనకి అసలు ఈ జడ్జెస్ ఎంక్వైరీ యాక్ట్ 1968 అంటే ఏంటి, ఓకే, అలాగే ఆర్టికల్ కాన్స్టిట్యూషన్లో మన ఆర్టికల్స్ ఏవైతే ఉన్నాయో ఆర్టికల్ 124, 217, 124 వచ్చేసి సుప్రీంకోర్టు జడ్జెస్ గురించి మాట్లాడుతుంది, 217 వచ్చేసి హైకోర్టు జడ్జెస్ గురించి మాట్లాడుతుంది. అలాగే లోక్సభ స్పీకర్, రాజ్యసభ చైర్మన్ వీళ్ళ రోల్ ఏంటి ఈ జడ్జెస్ రిమూవల్లో అనేది కూడా చూసుకోవచ్చు. ఓకే, మెయిన్స్ పరంగా చూస్తే మనకి జిఎస్ పేపర్ 2లో structure, organisation and functioning of executive and judiciary డైరెక్ట్గా ఇవ్వబడింది సిలబస్లో. సో ఈ సిలబస్లో డైరెక్ట్గా మెన్షన్ చేసి ఉంది. సో మనకి ఈ మీరు ఏదైతే నోట్స్ చేసుకుంటారు, ఇది నేను ఎందుకు మెయిన్స్కి లింక్ చేస్తున్నానంటే మనం ఏ ఎగ్జామ్ నోట్స్ చేయకుండా మనం క్లియర్ చేయలేం. అది గ్రూప్ 1 అయినా సరే, అది UPSC అయినా సరే, నోట్స్ అనేది చాలా mandatory. Notes must and must and. So notes అనేది మనం సిలబస్ ప్రకారం చేసుకోవాలి. నోట్స్ ఎలా చేసుకోవాలి ఎవరికైనా కన్ఫ్యూజన్ ఉంటే సిలబస్ ప్రకారం చేసుకోవాలి. సిలబస్ స్టాటిక్ కీవర్డ్ బట్టి మనం బేసిక్ వన్ రౌండ్ బేసిక్ నోట్స్ అనేది చేసుకుంటాం. ఆ నోట్స్కి మనం స్లోగా వాల్యూ అడిషన్స్ అనేవి చేసుకుంటాం. ఓకే, సో మీరు ఇప్పుడు జిఎస్ పేపర్ 2 ఈ టాపిక్ మీద ఆల్రెడీ కొంత నోట్స్ చేసుకుని ఉంటారు. ఇప్పుడు మనకి దీనికి రిలేటెడ్ ఒక టాపిక్ వచ్చింది. సో దీన్ని మీరు ఇప్పుడు ఎగ్జాంపుల్ లాను, లేకపోతే ముందు మనం స్టార్ట్అప్లో చూసాం డేటా వచ్చింది, అలా ఎగ్జాంపుల్ వచ్చిన డేటా వచ్చిన ఇంకేమైనా కొత్త డెవలప్మెంట్ వచ్చినా, గవర్నమెంట్ ఒక కొత్త చట్టం పాస్ చేసినా మన నోట్స్లో యాడ్ చేసేసుకోవాలి. ఓకే, సో ఈ నోట్స్ మేకింగ్ అనేది ఇలా జరుగుతుంది. ఓకే, సో అందుకు నేను మీకు సిలబస్కి లింక్ చేసి చెప్తున్నాను. సో సిలబస్కి నేను లింక్ చేయడం అంటే ఏంటంటే మెయిన్స్లో ఎక్కడ అడగచ్చు అనేది నేను చెప్తున్నానంటే మీరు ఆ పర్టికులర్ సెక్షన్లో మీ నోట్స్లో ఇది అనేది యాడ్ చేసుకోవాలి. ఈ ఆర్టికల్ చదివి దీని ద్వారా మీరు గెయిన్ చేసే నాలెడ్జ్ ఏదైతే ఉందో ఆ పర్టికులర్ సెక్షన్లో మీరు యాడ్ చేసుకోవాలి నోట్స్. అలాగే ఓకే, అలాగే మనకి సెపరేషన్ పవర్స్ కూడా వచ్చేసి మనకి మెయిన్ సిలబస్లో ఉంది. సో లెజిస్లేచర్ పవర్ ఏంటి, ఎగ్జిక్యూటివ్ పవర్ ఏంటి, జ్యుడిషియరీ పవర్ ఏంటి, ఈ మూడు డిస్కస్ చేయడం అనమాట. సో ఇక్కడ మనకి జ్యుడిషియల్ ఇండిపెండెన్స్, జడ్జిలు వాళ్ళ వ్యవహారాలు వాళ్ళే మేనేజ్ చేసుకోవడం వర్సెస్ పార్లమెంటరీ ఆటోనమీ. సో జడ్జిలు తప్పు చేస్తే ఎవరికి సమాధానం చెప్పాలి, ఇలాంటి క్వశ్చన్స్ అనేవి మనకు రైజ్ అవుతున్నాయి కాబట్టి ఈ సిలబస్ లైన్ కూడా టచ్ అవుతుంది మనకి. ఓకే, అలాగే జిఎస్ పేపర్ 2లో మనకి ట్రాన్స్పరెన్సీ అండ్ అకౌంటబిలిటీ ఉంది గవర్నెన్స్లో. సో ఈ రెండు వచ్చేసేమో మనకి పాలిటీ అనమాట. ఈ రెండు వచ్చేసి మనకి పాలిటీ, ఇది వచ్చేసేమో governance and social justice. Okay, ఇది వచ్చేసి గవర్నెన్స్. ఓకే, జిఎస్ పేపర్ 2లో. అలాగే సేమ్ ఇలాంటి కీవర్డ్స్ మనకి జిఎస్ పేపర్ 4లో కూడా ఉన్నాయి, probity in governance and accountability and ethical governance. So ఇది జిఎస్ 4లో ఎథిక్స్లో కూడా అడగచ్చు. ఓకే, సో క్వశ్చన్స్ ఎలా ఫ్రేమ్ చేస్తుందో చూడండి, పాజ్ చేసి మీరు ఒక శాంపుల్ చూడొచ్చు. సో నేను అలా రెలవెంట్ ఆర్టికల్స్ వచ్చినప్పుడు నేను పాజ్ కొట్టి వాటిని మీకు డిస్కస్ చేస్తాను. రెలవెంట్ ఆర్టికల్స్ దొరకకపోతే నేను మూవ్ ఆన్ అయిపోతూ ఉంటాను పేపర్లో. ఓకే, మన నెక్స్ట్ ఆర్టికల్ వచ్చేసేమో ఇక్కడ మీరు లెఫ్ట్ సైడ్ చూస్తే ఇక్కడ Telangana speaker dismisses pleas by BRS seeking disqualification of 2 MLAs అని ఉంది. సో మనకి ఇక్కడ ఏంటంటే బీఆర్ఎస్ తెలంగాణలో ఆపోజిషన్ పార్టీ నుంచి ఇద్దరు ఎమ్మెల్యేస్ గవర్నమెంట్ సైడ్ షిఫ్ట్ అయ్యారు. సో వాళ్ళు మనకు ఒక 10th schedule of constitution ఉంది, 10th schedule ఉంది కాన్స్టిట్యూషన్లో, which is anti defection law.
సో దీని ప్రకారం డిస్క్వాలిఫై చేయమని అడుగుతున్నారు. సో న్యూస్ మనకి అంత రిలవెంట్ కదా, న్యూస్ మీరు చదవనవసరం లేదు. బట్ ఎవరికైనా 10th schedule అంటే ఏంటో తెలియదు, ఓకే, రోల్ ఆఫ్ స్పీకర్ ఏంటో తెలియదు ఈ డిస్క్వాలిఫికేషన్లో అనే సిచ్యువేషన్ వస్తే మీరు ఒకసారి చూసుకోవాలి. అలాగే మెయిన్స్లో ఇది ఎక్కడ లింక్డ్ అంటే GS paper 2 parliament and state లెజిస్లేచర్లో linked. Okay, అలాగే మనకి ఇక్కడ ED registers case against and Al Falah group అని ఉంది లెఫ్ట్ సైడ్ కిందన. ఈ news again not very relevant, but ఏంటంటే ఈ అల్ఫలా యూనివర్సిటీ ఈ కాలేజ్లో కొంతమంది టెర్రరిజంకి సపోర్ట్ చేస్తున్నారు. వాళ్ళు త్రూ మనీ లాండరింగ్, మనకి GS paper 3లో money laundering and its prevention ఉంది. సో ఈ మనీ లాండరింగ్కి వాళ్ళు రిసార్ట్ చేస్తున్నారు, టెర్రరిజంకి హెల్ప్ చేస్తున్నారు అని చెప్పేసి ఉన్నారు. సో మనకి ఇది GS 3 internal సెక్యూరిటీకి డైరెక్ట్లీ టచ్ అవుతుంది. అలాగే ఇక్కడ ED అనే ఒక ఏజెన్సీ ఉంది. సో మనకి ఇండియాలో ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ అనే ఒక ఏజెన్సీ ఉంది, అది మనీ లాండరింగ్ పైన పోరాడుతుంది. సో ఈ ఏజెన్సీ గురించి కూడా మీకు తెలియకపోతే ఒకసారి చూసుకోండి. ఇలా మనం సిలబస్ లింక్ చేసుకుంటూ వెళ్తూ ఉంటాం. Okay, so moving on to the next article. ఇక్కడ మనకు వచ్చేసి చూస్తే మీరు రాజస్థాన్లో ట్రాన్స్జెండర్స్ గురించి ఒక ఇష్యూ ఉంది. ఓకే, ఈ పర్టికులర్ న్యూస్ కూడా అంత ఇంపార్టెంట్ కాదు, మహా అయితే ఒక ఎగ్జాంపుల్గా మనం యూస్ చేసుకోవచ్చు. బట్ ఇది దేని గురించి అంటే ఇండియాలో ట్రాన్స్జెండర్ పీపుల్ యొక్క రైట్స్ గురించి. సో మన ట్రాన్స్జెండర్ రైట్స్ గురించి ఒక లాంగ్ పెండింగ్ డిబేట్ ఒకటి ఉందండి ఇండియాలో. లైక్ ఇండియాలో ట్రాన్స్జెండర్స్ ఉన్నారు, మీకు ట్రాన్స్జెండర్స్ అంటే ఏంటి ఎవరు తెలియకపోతే, LGBTQIA+ community ఎవరు తెలియకపోతే ఒకసారి మీరు వెళ్ళి చదువుకోవచ్చు ఇది. సో ఈ ట్రాన్స్జెండర్ కమ్యూనిటీకి రిజర్వేషన్ ఇవ్వాలని ఒక డిమాండ్, ఎందుకంటే మనం అన్ని వల్నరబుల్ సెక్షన్కి ఇస్తున్నాం, అణగారిన వర్గాలు అందరికీ ఇస్తున్నాం. Okay, SC, ST, women, OBC అందరికీ ఇస్తున్నాం రిజర్వేషన్. సో ట్రాన్స్జెండర్ పీపుల్ కూడా చాలా డిస్క్రిమినేషన్ ఫేస్ చేస్తారు, వాళ్ళు మిగతా పీపుల్ అంత సింపుల్గా అన్నింటిలో పార్టిసిపేట్ చేయలేరు. సో వీళ్ళు కూడా రిజర్వేషన్ ఇవ్వాలని చెప్పి ఒక డిమాండ్ ఉంది. సో 2014లో సుప్రీంకోర్టులో నల్సా అనే కేసులో, నల్సా జడ్జిమెంట్లో సుప్రీంకోర్టు ఏం చెప్పిందంటే, సో ట్రాన్స్జెండర్ పీపుల్ కూడా బ్యాక్వర్డ్ సెక్షన్సే, వాళ్ళకు కూడా రిజర్వేషన్స్ ఇవ్వాలి అని చెప్పి ఒక ఒపీనియన్ ఇచ్చింది. అంత స్ట్రిక్ట్ జడ్జిమెంట్ ఏం గైడ్ లైన్స్ ఏం ఇవ్వలేదు. బట్ సుప్రీంకోర్టు ఏం కామెంట్ చేసిందంటే వీళ్ళు కూడా బ్యాక్వర్డ్ సెక్షన్ లాగానే అని ఒక స్టేట్మెంట్ ఇచ్చేసరికి ఇప్పుడు ఆ బ్యాక్వర్డ్ సెక్షన్స్ అనేది చాలా కన్ఫ్యూజ్ అవుతున్నారు అనమాట. ఎందుకంటే ఇండియాలో ఆల్రెడీ అదర్ బ్యాక్వర్డ్ సెక్షన్స్ చెప్పి ఓబీసీ అని చెప్పేసి ఒక రిజర్వేషన్ మనకు ఆల్రెడీ ఉంది. చాలా స్టేట్స్లో వీళ్ళకి ఓబీసీలకి చాలా రిజర్వేషన్స్ ఉన్నాయి. సో ఈ వీళ్ళని బ్యాక్వర్డ్ సెక్షన్స్ అంటే వీళ్ళకి వేరే ఒక, మన ఎస్సీస్కి ఎలా ఒక రిజర్వేషన్ ఇస్తున్నామో, ఎస్టీ ఇస్తున్నామో, ఓబీసీ ఇస్తున్నామో, ఇది మన వెర్టికల్ రిజర్వేషన్ అంటాం. ఓకే, ఇది మన వెర్టికల్ రిజర్వేషన్ అంటాం. సో ఈ వెర్టికల్ రిజర్వేషన్లోనే ఒక వేరే గ్రూప్ యాడ్ చేయాలా, లేదా వీళ్ళకి హారిజాంటల్ రిజర్వేషన్ అయినా ఇవ్వాలా? లైక్ మన ఉమెన్ ఓబీసీలో ఉమెన్ కేటగిరీ ఉంటుంది, ఎస్సీలో ఉమెన్ కేటగిరీ ఉంటుంది, ఎస్టీలో ఉంటుంది. సో ప్రతి వెర్టికల్ దాంట్లో మళ్ళీ ఒక హారిజాంటల్ కేటగిరీ, ఫిజికల్లీ డిసేబుల్డ్ ఉంటుంది. ఓకే, అలా మనం ఏమైనా వీళ్ళు హారిజాంటల్ రిజర్వేషన్ వేరేగా ఇవ్వాలా, వెర్టికల్ రిజర్వేషన్ ఇవ్వాలా? సో హారిజాంటల్ ఇవ్వాలా వెర్టికల్ ఇవ్వాలని ఒక డిబేట్ నడుస్తూ ఉంటుంది. సో సుప్రీంకోర్టు ఏది క్లియర్గా చెప్పలేదు కాబట్టి ఒక్కొక్క స్టేట్ గవర్నమెంట్, ఒక్కొక్క హైకోర్టు ఒక్కొక్క రకంగా ఇంటర్ప్రిట్ చేస్తున్నారు. కొందరు వెర్టికల్ ఇస్తున్నారు, కొందరు హారిజాంటల్ ఇస్తున్నారు. సో ఈ రాజస్థాన్ స్టేట్ వాళ్ళేమో వెర్టికల్ రిజర్వేషన్ ఇచ్చారు. వాళ్ళు ఓబీసీలో కొన్ని సీట్లను సెపరేట్ చేసి ట్రాన్స్జెండర్స్ అని పెట్టారు. So SC transgenders, ST transgenders వచ్చేసి మనకి వాళ్ళు సపరేట్గా మనకి ఓబీసీ కేటగిరీలో చేయడం అవ్వదు. సెపరేట్ ట్రాన్స్జెండర్ కోటా వాళ్ళకి లేదు. ఎస్సీ కోటాలోనే ఎస్టీ కోటాలోనే చేసుకోలేదు తప్పితే వేరేగా వాళ్ళకి ఏం లేదు ఇంకా మనకి. ఓకే, సో ఈ ఓబీసీ వెర్టికల్ రిజర్వేషన్ ఏదైతే ఉందో ఇచ్చి 2 years అవుతుంది మనకి, 2023లో ఇచ్చున్నారు. బట్ 2 years నుంచి కూడా మనకి ఒక్క పర్సన్ కూడా ట్రాన్స్జెండర్ పర్సన్ని రిక్రూట్ చేసుకోలేపారు వాళ్ళు రాజస్థాన్లో. సో ఇది డిస్ప్యూట్ అనమాట. సో వీళ్ళు ఇచ్చిన వెర్టికల్ రిజర్వేషన్ ఏదైతే ఉందో అది వాళ్ళకి ఫ్రూట్స్ ఇవ్వట్లేదు, అది ఫలించట్లేదు అనమాట. సో GS2లో ఇది మనం లింక్ చేసుకోవాలంటే government policies and interventions for development. So ఈ ట్రాన్స్జెండర్ రైట్స్, ట్రాన్స్జెండర్ వెల్ఫేర్ ఏదైతే ఉందో ఇది అందులో ఈ గవర్నమెంట్ పాలసీ రిజర్వేషన్ అనేది GS paper 2 కిందకి వస్తుంది. ఓకే, అలాగే ఇది welfare schemes for vulnerable section of people, ఇది కూడా మనకి GS paper 2లోనే ఇచ్చున్నారు. సో ఇక్కడ మనకు వల్నరబుల్ సెక్షన్ వచ్చేసాము ట్రాన్స్జెండర్ పీపుల్. ఓకే, అలాగే GS paper 1లో సోషల్ ఎంపవర్మెంట్ చెప్పాం కదా. సోషల్ ఎంపవర్మెంట్ అంటే ఎటువంటి వల్నరబుల్ సెక్షన్కి ఎంపవర్ చేసేదైనా మనకి GS paper 1లో సోషల్ ఎంపవర్మెంట్ కిందకి వస్తుంది. ఓకే, సో ఈ పేజ్లో పెద్దగా ఆర్టికల్స్ లేవు. సో ఇక్కడ ఒక ఆర్టికల్ ఉందండి, special intensive revision of election commission. ఇది మనకి రొటీన్గా చాలా డేస్ నుంచి, చాలా మంత్స్ నుంచి న్యూస్లో ఉంది. సో ఇది రొటీన్ అయిపోయింది ఇప్పుడు మనకి. సో ఎవరికైతే ఎలక్షన్ కమిషన్ అంటే ఏంటో తెలీదో, స్పెషల్ ఇంటెన్సివ్ రివిజన్ SIR అంటే ఏంటో తెలీదో, ఓకే, ఈ electoral rolls, even electoral roll అంటే ఏంటో మీకు తెలియదు, వాళ్ళు ఇది చూడొచ్చు. ఇది మనకి సిలబస్లో ఎక్కడ లింక్డ్ అంటే మనకి GS paper 2లో salient features of representation of people's act అనేది ఒకటి ఉంది. సో దానికి మనం ఇది లింక్ చేసుకోవచ్చు. ఓకే, ఎందుకంటే ఈ స్పెషల్ ఇంటెన్సివ్ రివిజన్ అనేది ఈ representation of people act 1950. So స్పెసిఫిక్గా చెప్పాలంటే representation of people act 1950. Next, so representation of people act 1950 కింద చేస్తున్నారు. Okay, so moving on. So editorial పేజ్కి వచ్చేసాం. ఎడిటోరియల్లో ఈ లెఫ్ట్ సైడ్ ఒక ఇంపార్టెంట్ ఎడిటోరియల్ ఉంది. ఇది అంత పెద్దది కాదు, చాలా చిన్నదే, బట్ ఇది మాట్లాడేది చాలా ఇంపార్టెంట్ ఆస్పెక్ట్స్. సో ఇప్పుడు మీరు ప్రపంచంలో చూస్తే మనకి United States, okay, president Donald Trump వచ్చేసి మనకి యునైటెడ్ స్టేట్స్ ప్రెసిడెంట్. ఆయన చాలా వింత చర్యలు అనేవి చేస్తున్నారు. మనకి వెనిజులాలో అటాక్ చేశారు, వెనిజులా ప్రెసిడెంట్ని డైరెక్ట్గా కిడ్నాప్ చేసేసారు. ఎందుకంటే వెనిజులా ప్రెసిడెంట్ యూఎస్కి అంత ఫేవరబుల్గా లేడు. ఓకే, అలాగే యూఎస్కి గ్రీన్లాండ్ ఉంటే బాగుండదు అనిపిస్తుంది. సో గ్రీన్లాండ్ మాకు కావాలి, గ్రీన్లాండ్ అనేది కెనడా పక్కన ఉంది, ప్రపంచంలోనే లార్జెస్ట్ ఐలాండ్. ఆ గ్రీన్లాండ్ వచ్చేసాము డెన్మార్క్ కింగ్డమ్లో పార్ట్. బట్ గ్రీన్లాండ్ మాకు ఇచ్చేయండి, మేము ఎలానే తీసుకుంటాం, మీరు ఫ్రెండ్లీగా డబ్బులు కొంటే, మీరు అమ్మితే మేము డబ్బులు ఇచ్చి కొనుక్కుంటాం, మీరు అమ్మకపోతే మేము మిలిటరీ వాడని తీసేసుకుంటాం అని ఓపెన్గా ఫ్రెండ్నే బెదిరిస్తుంది యూఎస్. అలాగే ఇరాన్లో మనకి అల్లర్లు జరుగుతున్నాయి, ఇరాన్లో ప్రొటెస్ట్లు జరుగుతున్నాయి, మనం చూస్తాం తర్వాత ఆర్టికల్స్లో. సో ఇరాన్లో జరుగుతున్న అల్లర్లో కూడా వాళ్ళ గవర్నమెంట్ ఏదైతే పీపుల్ పైన రెస్ట్రిక్షన్స్ పెడుతుందో, ఏమైనా హ్యూమన్ రైట్స్ వైలేట్ చేస్తే, మానవ హక్కులు ఏమైనా ఉల్లంఘన చేస్తే ఇరాన్ పై మేము మిలిటరీ పరంగా దాడి చేస్తామని చెప్పేసి ఒక వేరే దేశానికి వేరే దేశం థ్రెట్ ఇస్తుంది అనమాట మనకి. ఇరాన్లో ఏదో జరుగుతుంది, బట్ వీళ్ళు చెప్పినట్టు చేయకపోతే మేము వచ్చి మిలిటరీ ద్వారా మీ దేశాన్ని ఆక్యుపై చేస్తామని చెప్పి డొనాల్డ్ ట్రంప్ థ్రెట్ ఇస్తున్నాడు. సో ఇలా రకరకాలుగా జరుగుతుంది. అలాగే కొన్ని సంవత్సరాల క్రితం మనకి ఇప్పుడు వెనిజులా ప్రెసిడెంట్ కిడ్నాప్ చేయకముందు ఒక 3 years క్రితమే మనకి యూఎస్కి వెనిజులాకి ఎప్పటి నుంచో పడదు. సో వెనిజులా ప్రెసిడెంట్ కిడ్నాప్ చేయక ఒక 3 years ముందు వెనిజులాతో మీరు సంబంధాలు అంతగా వద్దు, ఆయిల్ కొనొద్దని ఇండియాకి చెప్తే ఇండియా ఆయిల్ కొనడం మానేసింది యూఎస్కి భయపడి. అలాగే మనకి ఇరాన్తో మీరు ఎక్కువ సంబంధాలు మెయింటైన్ చేయొద్దు, ఇరాన్ దగ్గర ఒక ఆయిల్ కొనొద్దు అంటే మనం ఇరాన్ దగ్గర కూడా కొనడం మానేసాం. అలాగే కొన్ని నెలల క్రితం మనం రష్యా తక్కువ రేటుకి మనకు ఆయిల్ ఇస్తామంటే మనం రష్యాతో ఆయిల్ కొంటే యూఎస్ ఏమో రష్యాతో ఆయిల్ కొనొద్దు, కొంటే మీకు పనిష్మెంట్ ఉంటుంది అంటే మనం రష్యాతో కూడా ఆయిల్ కొనడం తగ్గించేసాం. సో ఈ ఎడిటోరియల్ ఏముంటుందంటే ఎలా అన్నాళ్ళు మనం అలా యూఎస్ బ్లాక్మెయిల్ చేసుకుంటా ఉంటే మనం అలా చేసుకుంటా పోతే ఇది చాలా ప్రాబ్లం అవుతా పోతుంది. ఓకే, ఈ రోజు మీరు ఒక షార్ట్ టర్మ్గా గెయిన్ పొందుండొచ్చు, యూఎస్ మనకి ఏం చేయకపోవచ్చు, okay short term okay, but long టర్మ్లో ఇది మనకు దెబ్బతీస్తుంది. మనల్ని చాలా దేశాలు లీడర్గా చూస్తాయి, ఇండియా ఒక సూపర్ పవర్ అవ్వాలనుకుంటుంది. ఇలాంటప్పుడు ఒక దేశానికి బ్లాక్మెయిల్కి మనం లొంగిపోతే ఇది చాలా కష్టం అని చెప్తూ ఇండియా స్ట్రాటజిక్ అటానమీ అనేది మెయింటైన్ చేయాలి. మన స్ట్రాటజిక్ ఇంట్రెస్ట్లు మనం ఎప్పుడు ప్రొటెక్ట్ చేసుకోవాలి. యూఎస్ వార్నింగ్ ఇచ్చినా, బ్లాక్మెయిల్ ఇచ్చినా, ఏం చేసినా మనకి రష్యాతో మంచి సంబంధాలు హెల్ప్ అయితే మనం రష్యాతో కంటిన్యూ అవ్వాలి. ఓకే, అలా అని చెప్తూ ఈ ఆర్టికల్ అనమాట. సో ప్రిలిమ్స్ పరంగా ఈ ఆర్టికల్లో మనకి బ్రిక్స్ గురించి మాట్లాడారు. ఇరాన్లో మనకు ఒక చాబహార్ పోర్ట్ అని ఉంది, అది మనకి చాలా ఇంపార్టెంట్, మనం చాలా ఇన్వెస్ట్ చేసాం అందులో. అలాగే మనకి శాంక్షన్స్ యునైటెడ్ స్టేట్స్ ఇంపోజ్ చేస్తుంది. Okay, primary sanctions, secondary sanctions అంటే ఏంటి మనం చూసుకోవాలి. ఓకే, అలాగే మెయిన్ సిలబస్ వచ్చేసేమో India and its neighbourhood relations. Iran కొంచెం ఇండియా నైబర్హుడ్లో పాటుగా చూస్తాం మనం. సో ఇండియా నైబర్హుడ్లో అల్లర్లు జరుగుతున్నాయి, వేరే గవర్నమెంట్ థ్రెట్ ఇస్తుంది కాబట్టి ఇది మనం ఇండియా అండ్ నైబర్హుడ్కి లింక్ చేసుకోవచ్చు. అలాగే effect of policies and politics of developed and developing countries. So మనకి డెవలపింగ్ కంట్రీస్ యొక్క డెవలప్డ్ కంట్రీస్ ఏవైతే పాలసీస్ ఉన్నాయి, ఇప్పుడు యూఎస్ పాలసీ ఉంది ఇరాన్ పైన, మిలిటరీ పాలసీ, గ్రీన్లాండ్ కావాలి, ఇలాంటి యునైటెడ్ స్టేట్స్ యొక్క యాక్షన్స్ అనేవి ఇండియా ఇంట్రెస్ట్ని ఎఫెక్ట్ చేస్తున్నాయి కాబట్టి ఇది జిఎస్ పేపర్ 2 కూడా మనం లింక్ చేసుకుంటాం. అలాగే GS 3 Indian economy, of course మనం ఇప్పుడు యునైటెడ్ స్టేట్స్ పెడుతున్న ఈ నిబంధన వల్ల, ఈ శాంక్షన్స్ వల్ల మనకు ఆయిల్ రేట్స్ పెరుగుతున్నాయి, మన ఇంపోర్ట్ బిల్ పెరుగుతుంది. ఓకే, సో మన ఎకనామీ ఇంపాక్ట్ అవుతుంది. అలాగే ఎథికల్ ఇష్యూస్, ఈ యూఎస్ చేస్తున్నంత కరెక్ట్ కాదు, మిగతా దేశాల యొక్క సోవరెంటీ, సార్వభౌమత్వం అంటారు మనం. ఇంటర్నేషనల్ లా, ఇంటర్నేషనల్ అంతర్జాతీయ చట్టాలని, సోవరెంటీని ఇది వైలేట్ చేస్తుంది యూఎస్ యాక్షన్స్ అనేవి. ఓకే, వెనిజులా ప్రెసిడెంట్ కిడ్నాప్ చేయడం అవ్వచ్చు, గ్రీన్లాండ్ లాక్కోవడం అవ్వచ్చు. సో ఈ ethical issues in international relations మనకి జిఎస్ పేపర్ 4లో ఉంది. ఓకే, సో దీనిపైన క్వశ్చన్స్ ఎలా ఫ్రేమ్ చేయొచ్చు అనేది మీకు అండర్స్టాండింగ్ కోసం ఇచ్చాను, వీడియో పాజ్ చేసి మీరు చూడొచ్చు. ఓకే, ఇంకా ఇక్కడ పెద్దగా ఇంపార్టెంట్ ఆర్టికల్స్ ఏం లేవు. ఇక్కడ మనకు వచ్చేసి బడ్జెట్ 2026-27 మీద ఒక ఎడిటోరియల్ వచ్చింది, ఒపీనియన్ వచ్చింది. అయితే ఒక 2 వీక్స్లో బడ్జెట్ ఎలాగో వస్తుంది. బడ్జెట్ వచ్చాక అందులో ఏముందో చూసి అప్పుడు దాని మీద మనం క్రిటికల్ అనాలిసిస్ చేయాలి. ఇది ఇందులో ఒక ఈవిడ వచ్చేసేమో ఆవిడ ఒపీనియన్ ఎక్స్ప్రెస్ చేశారు, బడ్జెట్ ఎలా ఉండాలని చెప్పేసి డిఫరెంట్ ఒపీనియన్ ఇచ్చున్నారు. మీరు చదవచ్చు, బట్ ఇది టూ సూన్ అనమాట. బడ్జెట్ రాకముందు మనం అనాలిసిస్ అనేది చేయలేము. ఓకే, సో ఈ టైంలో చదవడం కరెక్ట్ కాదు. అలాగే నెక్స్ట్ ఆర్టికల్ వచ్చేసేమో జార్ఖండ్లో మనకి ఒక ఎలిఫెంట్ అనేది కంట్రోల్ తప్పి మనుషులపైన దాడి చేస్తుంది. అఫీషియల్స్ దాన్ని పట్టుకోవడం చాలా కష్టపడుతున్నారు. సో ఇది ఒక typical human wildlife conflict.
ఓకే, మనిషికి జంతువుల మధ్య సంఘర్షణ ఆ టాపిక్ అనమాట. ఇది మనకి GS3లో ఎన్విరాన్మెంట్లో ఉంటుంది. సో ఎవరికైతే అసలు ఏషియన్ ఎలిఫెంట్ అంటే ఏంటో తెలియదు, ప్రిలిమ్స్కి మీరు ఎప్పుడు ఏషియన్ ఎలిఫెంట్ ఏంటో చదవలేదు, ఒక్కసారి వికీపీడియాకి వెళ్ళి ఒక 2 minutes చదువుకోండి. ఎలిఫెంట్ ఏంటి, దాని IUCN status ఏంటి, హ్యాబిటేట్ ఏంటి, ఎక్కడెక్కడ ఉంటుంది. ఓకే, అలాగే ఇండియాలో ఎలిఫెంట్ కారిడార్స్ పెద్ద పెద్దవి అన్నీ అవసరం లేదు, పెద్ద పెద్ద ఎలిఫెంట్ కారిడార్స్ ఎక్కడ ఉన్నాయి, ప్రాజెక్ట్ ఎలిఫెంట్ అంటే ఎలిఫెంట్ కారిడార్స్ అంటే ఎలిఫెంట్స్ ఏ రాష్ట్రాల్లో ఉంటాయి, అది బేసిక్ ఐడియా ఉండాలి. ఓకే, సో ఈ జార్ఖండ్లో అవుతుంది అంటే జార్ఖండ్లో ఎలిఫెంట్ కారిడార్ అనేది ఉంది మనకి. ఓకే, అలాగే ప్రాజెక్ట్ ఎలిఫెంట్ అంటే ఏంటి, మనకి వైల్డ్ లైఫ్ ప్రొటెక్షన్ యాక్ట్ అనేది ఒకటి ఉంది, దాని కింద మనకి మనం వైల్డ్ లైఫ్ని ప్రొటెక్ట్ చేస్తాం, రకరకాల యానిమల్స్ని, మొక్కల్ని. Okay, project cheetah, project tiger, okay, అలాగే project elephant. Okay, so project elephant అంటే ఏంటో తెలియకపోతే చూడండి. సో ఇవన్నీ మనకి ఈ ఆర్టికల్లో మాట, ఈ ఆర్టికల్ మీరు చదవాల్సిన అవసరం లేదు. సో ఎగ్జాంపుల్ మీరు రాసుకుంటే చాలు, ఇక్కడ ఒక ఎలిఫెంట్ ఉంది, ఈ ఎలిఫెంట్ మనకి జార్ఖండ్లో ఇలా ఇబ్బంది పెడుతున్న మనుషుల్ని, ఇది ఒక example of human wildlife conflict అనుకుంటే చాలు. బట్ ఇది దీని రిలేటెడ్ టాపిక్స్ అయితే ఎగ్జామ్ కావాల్సిన ఈ టాపిక్స్. అలాగే GS3లో మనకి కన్జర్వేషన్ అండ్ డిగ్రేడేషన్కి మనం ఇలా లింక్ చేసుకోవాలి. ఓకే, సో ఆర్టికల్ రిలవెంట్ దొరికే వరకు నేను మూవ్ ఆన్ అవుతున్నాను. సో ఇక్కడ మనకు ఒక ఆర్టికల్ ఉంది. సో ఈ ఆర్టికల్ పర్టికులర్ న్యూస్ అనేది చిన్నదే, మనకు అవసరం లేదు. బట్ ఇక్కడ ఏం జరిగిందంటే మనకి this is talking about regulation of religious sites and sanctuaries. అంటే మనకి వైల్డ్ లైఫ్ శాంక్చురీస్ ఏవైతే ఉంటాయి, వైల్డ్ లైఫ్ శాంక్చురీస్ అవ్వచ్చు, నేషనల్ పార్క్స్ అవ్వచ్చు, ఓకే, బయోస్పియర్ రిజర్వ్స్, ఇలాంటి కన్జర్వేషన్ ఏరియాస్ ఉంటాయి, ప్రొటెక్టెడ్ ఏరియాస్ ఉంటాయి. ఈ ప్రొటెక్టెడ్ ఏరియాస్లో రిలీజియస్ సైట్స్ ఉంటే వాటి పరిస్థితి ఏంటి? ఒక గుడి ఉంది ఒక అడవిలో, ఆ అడవి జంతువులు చాలా ఇంపార్టెంట్, బట్ ఆ గుడి మనుషులు వెళ్ళి పూజ చేస్తే ముందు ఆర్టికల్ మనం చూసినట్టు వైల్డ్ లైఫ్ కాన్ఫ్లిక్ట్ అవుతుంది. ఒక వైల్డ్ లైఫ్ ప్రొటెక్ట్ చేయాల్సిన అవసరం మనకు ఉంది, ఎన్విరాన్మెంట్ ప్రొటెక్ట్ చేయాల్సిన అవసరం ఉంది. ఇప్పుడు ఆ గుడిని ఇంకా డెవలప్ చేస్తూ చేస్తూ ఇంకా పెద్ద పెద్దది చేసుకుంటే వెళ్ళిపోతాయి, అక్కడున్న జంతువులకి వన్యప్రాణులకి ఇబ్బంది. సో మనకి ఇక్కడ religious rights, okay, worship rights, ఫెయిత్ని environmental ప్రొటెక్షన్ని balance చేయాల్సిన అవసరం ఉంది ఈ పర్టికులర్ ఆర్టికల్లో. ఓకే, సో అలా మనకి ఏమైందంటే మనకి ప్రిలిమ్స్కి ఇది ఇంపార్టెంట్. మనకి బాలారాం అంబాజీ వైల్డ్ లైఫ్ శాంక్చురీ అనేది గుజరాత్లో ఉంది. So prelims fact. So ఈ వైల్డ్ లైఫ్ శాంక్చురీలో ఒక టెంపుల్ ఉందన్నమాట. సో ఆ టెంపుల్ని ఎక్స్పాండ్ చేయాలని కొందరు చూస్తే గుజరాత్ గవర్నమెంట్ యాక్చువల్లీ దానికి పర్మిషన్ ఇచ్చింది. కాకపోతే దీనికి చాలా క్రిటిసిజం వచ్చింది అనమాట. ఎందుకంటే దేశంలో ఇండియాలో ప్రతి చోట గుడి ఉంటుంది, ప్రతి శాంక్చురీలో ఇలాంటివి ఉంటే మనం ఇలా పర్మిషన్ ఇస్తే ఇంకా దేశంలో ఇది ఒక ట్రెండ్ సెట్ చేస్తుంది, ప్రతి చోట ఇంకా చాలా వైల్డ్ లైఫ్ చాలా ఇంపాక్ట్ అయిపోతుంది అనమాట ఎన్విరాన్మెంట్ ప్రొటెక్షన్ అనేది. సో ఇది ఒక రాంగ్ ప్రెసిడెంట్ సెట్ చేస్తుంది కాబట్టి అర్జెంట్గా దాని మీద పాజ్ పెట్టి సెంట్రల్ మినిస్ట్రీ ఆఫ్ ఎన్విరాన్మెంట్ ఏం చేసిందంటే గైడ్ లైన్స్ రిలీజ్ చేసింది. ఒక శాంక్చురీస్లో రిలీజియస్ సైట్స్ ఉంటే మనం ఏం చేయాలి అనే గైడ్ లైన్స్ అనేవి రిలీజ్ చేసి ఉన్నారు. ఓకే, సో మనకి Balaram Ambaji wild life sanctuary తర్వాత మనకి ఈ ఆర్టికల్లో 3 యాక్ట్స్ నుంచి డిఫరెంట్ థింగ్స్ అనేవి కోయిన్సైడ్ అవుతున్నాయి. మనకి ఫారెస్ట్ కన్జర్వేషన్ యాక్ట్ అనేది ఉంది 1980. ఇందులో అసలు ఫారెస్ట్ ఏంటి, ఏది ఫారెస్ట్గా పరిగణింపబడుతుంది, అడవి ఏంటి అనేది డిస్కషన్ చేశారు. సో ఫారెస్ట్లో ఏం చేయొచ్చు, ఏం చేయకూడదు అనేది యాక్ట్లో ఉంటుంది. అలాగే ఫారెస్ట్ రైట్స్ యాక్ట్ 2006 అని ఉంది. సో ఈ యాక్ట్లో ఈ ఫారెస్ట్లో ఉండే పీపుల్ ఎవరైతే ఉంటారో, ఇప్పుడు చాలామంది తెగలు బ్రిటిషర్స్ రాకముందే తరతరాలుగా కొన్ని వందల సంవత్సరాల క్రితం నుంచి అడవులు మనకి నివసిస్తున్నారు. బ్రిటిషర్స్ తర్వాత వచ్చారు, మన కాన్స్టిట్యూషన్ కూడా తర్వాత ఫామ్ చేసుకున్నాం. బట్ వీళ్ళు ఎప్పటి నుంచి అడవిపై బతుకుతున్నారు. ఓకే, వాళ్ళ జీవనాధారం, వాళ్ళ కల్చర్ అంతా అడవిపై ముడిపడి ఉంది. సో వాళ్ళ రైట్స్ అప్హోల్డ్ చేయడానికి మనం ఫారెస్ట్ రైట్స్ యాక్ట్ అనేది ఒకటి చేసాం 2006. ఓకే, అలాగే వైల్డ్ లైఫ్ ప్రొటెక్షన్ యాక్ట్ 1978 చెప్పాను కదా, వైల్డ్ లైఫ్ని ప్రొటెక్ట్ చేయడానికి. సో ఈ మూడు యాక్ట్స్ మధ్య ఇప్పుడు కన్ఫ్లిక్ట్ ఉంది. Okay, so forest rights act, religious right to worship, అలాగే forest conservation act, wild life protection act ప్రకారం ఏం చేయాలి అనేది ఇక్కడ డిస్కస్ చేశారు మనకి. ఓకే, జిఎస్ పేపర్ 3 ఇంకా మనం మాట్లాడాలంటే ఇప్పుడులాగే ఎన్విరాన్మెంట్ కన్జర్వేషన్ అండ్ డిగ్రేడేషన్ మనం లింక్ చేసుకోవాలి. ఇక్కడ మనకు వచ్చేసేమో రిలీజియస్ ప్రాక్టీసెస్కి ఎన్విరాన్మెంటల్ కన్జర్వేషన్కి కన్ఫ్లిక్ట్ చూస్తున్నాం. ఈ రెండింటిని బ్యాలెన్స్ చేయాల్సిన అవసరం ఉంది మనకి. ఓకే, నెక్స్ట్ ఆర్టికల్ వచ్చేసేమో ఇక్కడ మనకి సీడ్ బిల్ అనేది ఒకటి ఉంది. So central government seed bill అనేది ఒకటి స్టార్ట్ చేయాలని చూస్తుంది. ఏంటి సీడ్ బిల్? సీడ్ బిల్ అంటే మనకి మన విత్తనాలు, సీడ్స్ క్వాలిటీ, ఓకే, వాటి క్వాలిటీ, మార్కెట్, ఓకే, అలాగే ఫార్మర్ రైట్స్, కంపెనీస్ రైట్స్, ఇవన్నీ డీటెయిల్గా కవర్ చేయడానికి మనకి కొత్త సీడ్ బిల్ అనేది గవర్నమెంట్ ఇంట్రడ్యూస్ చేయాలని చూస్తుంది. పాతది సీడ్ బిల్ వచ్చేసేమో 1966లో ఉంది. సో అంత పాతది అనమాట. ఎప్పటి నుంచి దేశం ఎంతో మారిపోయింది, గ్రీన్ రెవల్యూషన్ వచ్చింది, టెక్నాలజీ వచ్చింది, సో ఎంతో మారిపోయింది ఇప్పుడున్న మార్కెట్స్ కానీ అంతా. సో మారిన పరిస్థితులకు తగ్గట్టుగా కొత్త యాక్ట్ అనేది తీసుకొస్తున్నారు. ఓకే, సో ఇక్కడ ప్రిలిమ్స్ ఏంటి ఫోకస్ చేయొచ్చు అంటే ఈ కొత్త బిల్ ఏంటి, అసలు ఏంటి సీడ్స్ బిల్ ఏం మాట్లాడుతున్నారు, ఆబ్జెక్టివ్స్ ఏంటి, ఇంపార్టెంట్ ప్రొవిజన్స్ ఏంటి అనేది మనం చూసుకోవాలి. ఓకే, అలాగే మెయిన్స్ చూస్తే మనకి ఇప్పుడు ఈ సీడ్స్ బిల్ ఏదైతే ఉందో ఇది అగ్రికల్చర్ సెక్టార్లో ఒక గవర్నమెంట్ యొక్క intervention. Okay, so GS paper 2లో government policies and interventions for development in various sectors and issues. Okay, అలాగే జిఎస్ పేపర్ 3లో మనకి ఇష్యూస్ ఆఫ్ ఫుడ్ సెక్యూరిటీ ఉంది, దానికి ఇది రిలేటెడ్ అవుతుంది. ఓకే, సో దీని మీద క్వశ్చన్ మనకి జిఎస్ పేపర్ 2లో రావచ్చు, జిఎస్ పేపర్ 3లో రావచ్చు, ప్రిలిమ్స్లో రావచ్చు. ఓకే, సో బిజినెస్ పేజ్లో ఏం కనబడట్లేదు నాకు. So moving on to world page. World పేజ్లో వచ్చేసరికి మనకి ఇక్కడ గ్రీన్లాండ్ గురించి పడింది. చెప్పాను కదా, గ్రీన్లాండ్ పైన ట్రంప్ పాలసీస్ని ఎవరైతే సపోర్ట్ చేయట్లేదో వాళ్ళపైన ట్రంప్ చాలా కోపంగా ఉన్నాడు. సో ట్రంప్ ఏం చెప్తే దానికి ప్రపంచం అంతా ఓకే చెప్పాలన్న ఫీలింగ్తో ఉన్నాడు. సో మనకు ఫస్ట్ మనం చేయాల్సింది ఏంటంటే ఏదైనా కంట్రీ ఫస్ట్ న్యూస్లో వస్తే ఫస్ట్ మనం దాని మ్యాప్ చూడాలి. ఓకే, సో అసలు ఏంటి ఆ కంట్రీలో మెయిన్ ఫీచర్స్ ఏంటి, వెళ్ళి వికీపీడియాలో ఒక 2 or 3 lines ఆ కంట్రీ గురించి చదవాలి, బేసిక్ డీటెయిల్స్ చదవాలి, నైబరింగ్ కంట్రీస్ ఏంటి, ఆ కంట్రీ చుట్టూ ఏమైనా సీలు ఏమున్నాయి, మౌంటైన్స్ ఏమున్నాయి, బేసిక్ ఫీచర్స్ అనేవి మనం చూసుకోవాలి ఏ కంట్రీ అయినా సరే. ఓకే, సో ఈ గ్రీన్లాండ్ అనేది డెన్మార్క్ కింగ్డమ్లో ఒక పార్ట్, అది ఒక సపరేట్ కంట్రీ కాదు. సో డెన్మార్క్ ఏదైతే కంట్రీ ఉందో ఆ కంట్రీలో ఉన్న పార్ట్గా దీన్ని మనం చూస్తాం. అయితే గ్రీన్లాండ్ ఎందుకు ఇంపార్టెంట్, ఇది మన ఆర్కిటిక్ సీకి టచ్ అవుతూ ఉంది కాబట్టి చాలా ఇంపార్టెంట్, అందుకు అందరూ దీన్ని చూస్తున్నారు. అక్కడ ఆల్రెడీ యూఎస్ మిలిటరీ బేస్ అనేది ఉంది.
బట్ యుఎస్ మొత్తం దేశాన్ని మొత్తం గ్రీన్లాండ్ అనే కోరుకుంటుంది. ఓకే, సో ఈ కంటెక్స్ట్లో మనకి ఆర్క్టిక్ కౌన్సిల్ అనేది ఒకటి ఉంది, అదేంటో కూడా తెలుసుకోవాలి మనం. ఎందుకంటే ఇప్పుడు ఆర్క్టిక్ సీ అనేది కరిగిపోతూ, మంచు కరిగిపోతూ వస్తూ ఉంటే దాని ఇంపార్టెన్స్ చాలా పెరిగిపోతుంది. ఇప్పుడు ఈ క్లైమేట్ చేంజ్ ఏదైతే జరుగుతుందో దానివల్ల ఒకప్పుడు ఆర్కిటిక్ సీ అనేది మొత్తం మంచుగా ఉండేది, ఇప్పుడు అది కరిగిపోతుంది క్లైమేట్ చేంజ్ వల్ల. సో ఇప్పుడు అది షిప్స్ అనేవి అక్కడి నుంచి మనం షార్ట్ కట్ రూట్స్ అనేవి దొరుకుతున్నాయి. ఓకే, ఏషియా నుంచి అమెరికా నుంచి యూరోప్కి అలాగా. ఇంకొకటి ఏంటంటే అక్కడున్న ఖనిజ నిక్షేపాలు, గ్యాస్, పెట్రోలియం ఎక్సెట్రా ఇప్పుడు మనం బయటకు తీయచ్చు. ముందు మనం ఐస్ ఉన్నప్పుడు మనం తీయలేం. ఓకే, సో ఈ పర్టికులర్లో ఆర్క్టిక్ కౌన్సిల్ అనే ఒక ఆర్గనైజేషన్ ఉంది, అది ఇంపార్టెంట్ అవుతుంది. Okay, so rare earth minerals Trump ఎందుకు అడుగుతున్నాడు, వెంజులా పైన ట్రంప్ ఎందుకు అటాక్ చేశాడు? సో ఒక్క ఆయిలే కాదు, వెంజులాలో రేర్ ఎర్త్ మినరల్స్ ఉన్నాయి, అవి కావాలి అమెరికాకి. అలాగే గ్రీన్లాండ్లో రేర్ ఎర్త్ మినరల్స్ కావాలి. ఓకే, సో ఇక్కడ మనం ఆల్రెడీ అనుకున్నాం కదా, Trump international law principles, sovereignty, territorial integrity ఇవన్నీ వైలేట్ చేస్తున్నాడు కాబట్టి ఈ కంటెక్స్లో అది కూడా చూసుకోవాలి. సో ముందు అనుకున్నట్టుగానే ఇది GS2కి ఎలా లింక్డ్ అంటే effect of politics, geo politics of developed countries ఇండియా ఇంట్రెస్ట్ని ఎలా ఎఫెక్ట్ చేస్తున్నాయి. ఓకే, గ్లోబల్ గ్రూపింగ్స్ ఎలా ఎఫెక్ట్ చేస్తున్నాయి ఇండియా ఇంట్రెస్ట్. ఇక్కడ మనకు వచ్చేసేమో ఆర్క్టిక్ కౌన్సిల్ ఉంది. ఓకే, నెక్స్ట్ ఆర్టికల్ వచ్చేసాము ఇరాన్ మీద. చెప్పాను కదా ఇరాన్లో ఇప్పుడు మనకి అల్లర్లు జరుగుతున్నాయి. సో ఇరాన్ అల్లర్లో డొనాల్డ్ ట్రంప్ తలదూర్చి ఏమైనా మీరు స్ట్రాంగ్ యాక్షన్ ఏమైనా తీసుకుంటే ప్రొటెస్టర్స్ పైన హ్యాంగ్ చేయడం అలాగా మేము అమెరికా ఇన్వాల్వ్ అవ్వాల్సి వస్తుందని వార్నింగ్ ఇస్తున్నాడు అనమాట. Okay, so basic Iran features చూసుకోండి. అలాగే మనకి ఇరాన్ యొక్క బేసిక్ జాగ్రఫీ ఏంటి, పాలిటీ ఏంటి, రిలీజియస్ కంపోజిషన్ ఏంటి, కరెన్సీ ఏంటి, ఎందుకంటే ఇవన్నీ డిస్కస్ అవుతున్నాయి ఇప్పుడు కరెంట్ అఫైర్స్లో. ఓకే, సో ఇవన్నీ ఒకసారి మనం చూసుకోవాలి. ఓకే, అలా మెయిన్స్కి వచ్చేసరికి ఏంటంటే మనకి వరల్డ్ హిస్టరీ, GS paper 1లో వరల్డ్ హిస్టరీ ఉంది. సో ఇరాన్ హిస్టరీ అనేది బ్రీఫ్గా చూసుకోవాలి, మరి ఇండస్ వ్యాలీ సివిలైజేషన్ అంతా పాత టైం నుంచి వెళ్ళాల్సిన అవసరం లేదు. వరల్డ్ వార్ 2 నుంచి చూసుకోవాలి. పర్టికులర్లీ 1979లో ఇరాన్లో ఒక రెవల్యూషన్ అయింది, అది చాలా ఇంపార్టెంట్. అలాగే మనకి GS paper 2లో ఇంటర్నేషనల్ రిలేషన్స్లో ముందు అనుకున్నట్టుగానే policies of developed countries on India's interest. Okay, అలాగే global groupings on India's interest. ఇక్కడ మనం చూస్తే మనకి ఈవెన్ శత్రువులు, ఇరాన్కి ఎవరైతే శత్రువులు అయితే ఉన్నారో వాళ్ళు కూడా యూఎస్ని అటాక్ చేయొద్దు, సౌదీ అరేబియా రిక్వెస్ట్ చేస్తుంది అటాక్ చేయొద్దు అని యూఎస్ని. ఇరాన్ సౌదీ అరేబియాకి బద్ద శత్రువు, కానీ ఎందుకు సౌదీ అరేబియా రిక్వెస్ట్ చేస్తుందంటే ఒక్కసారి ఇలా బయట నుంచి ఇంటర్వెన్షన్స్ అనేవి కామన్ అయిపోతాయి, రేపు పొద్దున సేమ్ సిచ్యుయేషన్ సౌదీ అరేబియాకి రావచ్చు. ఓకే, సౌదీ అరేబియా పాలసీస్ యూఎస్కి నచ్చకపోతే యూఎస్ అనేది అటాక్ చేస్తుంది. ఆ ట్రెండ్ కంటిన్యూ చేయడం వీళ్ళకి ఇష్టం లేదు. అలాగే ఇరాన్లో అస్తిత్వ పరిస్థితులు వస్తాయి, ఇన్స్టెబిలిటీ వస్తే ఆ ఇల్లీగల్ మైగ్రెంట్స్ అందరూ ఇరాన్ నుంచి ఎవరైతే బయటకు వచ్చేస్తారో వాళ్ళందరూ మిగతా కంట్రీస్లోకి ఇల్లీగల్ చొరబడతారు. సో వాళ్ళకి ఒక ఇల్లీగల్ మైగ్రేషన్ ప్రాబ్లం అనేది ఎక్కువైపోతుంది. నెక్స్ట్ వచ్చేసేమో ఇప్పుడు ఇజ్రాయెల్ అనేది ఆ రీజన్లో అస్సలు కంట్రోల్లో లేదు, ఇజ్రాయెల్ని ఎవరు కంట్రోల్ చేయలేకపోతున్నారు. సో ఇజ్రాయెల్ని డైరెక్ట్గా కౌంటర్ చేసేది ఒక ఇరానే. ఇరాన్ లేకపోతే ఇజ్రాయెల్ని కంట్రోల్ చేయడం కష్టం. సో అక్కడ ఉన్న కంట్రీస్ అన్ని ఇజ్రాయెల్ డామినేషన్లోకి వెళ్ళిపోతాయి. సో ఇజ్రాయెల్ కౌంటర్గా కూడా ఇరాన్ కావాలి సౌదీ అరేబియాకి. ఓకే, సో ఇలాంటి కారణాల వల్ల సౌదీ అరేబియా కూడా అలా రిమైనింగ్ కంట్రీస్ కూడా యూఎస్ రిక్వెస్ట్ చేస్తుంది, వద్దు మీరు ఈ రీజియన్లో మీరు ఇంటర్వెన్షన్ చేయొద్దు అని చెప్పేసి. ఓకే, సో ఇది ఈ పర్టికులర్ న్యూస్. సో మిగతా అన్ని స్పోర్ట్స్ అండి. సో అక్కడితో మనకి ఈరోజు పేపర్ అనాలిసిస్ అయిపోయింది. మనం ఇప్పుడే స్టార్ట్ అవుతున్నాం. రోజు మనం ఇంకా బాగా, ఇంకా బెటర్గా, ఇంకా ఎక్కువ ఆర్టికల్స్ గ్రాడ్యువల్ డిస్కస్ చేద్దాం. Please like, share and subscribe to our channel. Thank you.